పార్వతీదేవి కళ్యాణం అంత సులువుగా జరగలేదు. ఈ కథను తన చిన్న వయసు నుంచి మొదలుపెడదాం. పార్వతి చిన్నప్పట్నుంచి తనకు శివుడే కావాలి అని అనుకుంది. కాని సమస్య ఏంటంటే శివుడు అప్పటికే సతీవియోగంతో విరక్తుడైపోయాడు. ప్రపంచాన్నే విడిచి అన్నిటికి దూరంగా హిమాలయాల్లో ఘోర తపస్సులో కూర్చున్నాడు. పార్వతి ఎంత అందంగా ఉన్నా, ఎంత రాజకుమార్తె అయినా శివుడికి ఇవేవీ అవసరం లేదు. తనకు పెళ్లి వయసు వచ్చిన తర్వాత తన తండ్రి వద్దకు వెళ్ళి శివుని గురించి చెప్పాలనుకుంటుంది. హిమవంతుడు పర్వతాలలాంటి గంభీరమైనవాడు. ఇక కొంతకాలం తర్వాత ఒకరోజు పార్వతి నెమ్మదిగా వచ్చి తండ్రి ముందు నిలబడి, కళ్లలో భయం ఏమాత్రం లేకుండా తన మనస్సును అగ్నిలాగా నిశ్చయం చేసుకొని తన మనస్సులోని మాటను వివరిస్తుంది. నాన్నా, నాకు మీరు చూసే రాజకుమారుడు వద్దు, నాకు శివుడే కావాలని చెప్తుంది. ఈ మాటలు విన్న క్షణంలో హిమవంతుడి ముఖం మాడిపోయింది. ఏమంటున్నావు తల్లి? అతను రాజు కాదు, ఆస్తి లేదు, శ్మశానాల్లో తిరిగేవాడు, భూతాలు ప్రేతాలతో ఉండేవాడు. అటువంటి వాడికి నా కూతురుని ఎలా ఇస్తానని కోపం, బాధ, భయంతో చెప్తాడు. నీకు లోకల్లో ఎంతమంది యోగ్యులు ఉన్నారు తెలుసా? దేవతలు, రాజులు, వీరులు అందర్నీ వదిలేసి ఈ శివుణ్ణే ఎందుకు కోరుకుంటున్నావని అడుగుతాడు. అప్పుడు పార్వతి తండ్రి కాళ్ల దగ్గర కూర్చుని ఇలా అంటుంది. నాన్నా, అతను నాకు భర్త మాత్రమే కాదు, అతనే నా ప్రాణం, అతనే నా జన్మల గమ్యం. ఆ మాటలతో హిమవంతుడి కళ్లలో నీళ్లు తిరిగాయి. హిమవంతుడిక ఏమి చెయ్యలేక కూతురు మనస్సును మార్చి ఇంకొక పెళ్లి చేయాలనుకుంటాడు. చుట్టూ ఎన్నో పెళ్లి సంబంధాలను తెచ్చాడు. దేవరాజులను, మహారాజులను తీసుకొచ్చాడు. కాని పార్వతి మాత్రం నాకు శివుడు తప్ప ఇంకెవ్వరు వద్దని తేల్చి చెప్పేసింది. కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి తన అష్ట ఐశ్వర్యాలను వదిలేసి తండ్రి ముందు నిలబడి ఇలా అంటుంది. నాన్నా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను వెళ్తున్నాను. శివుణ్ణి పొందేవరకు తపస్సు చేస్తానని చెప్తుంది. ఈ మాటలు విన్న హిమవంతుడి హృదయం పగిలిపోయింది. నా కూతుర్ని నేను తపస్సు కోసం అడవిలోకి పంపాలా అని బాధపడ్డాడు. కాని ఆమెను ఆపలేకపోయాడు. ఇక తను అడవిలోకి వెళ్ళిపోయింది. తను పళ్ళు, పండ్లను కూడా తినడం మానేసింది. నీరు త్రాగడం మరియు ఆహారం కూడా మానేసింది. కేవలం శివుడి ధ్యానంలో మాత్రమే లీలమైపోయింది. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. చివరికి ఆమె శరీరం కూడా కరిగిపోయింది. కాని తన సంకల్పం మాత్రం అస్సలు తగ్గలేదు. ఈ విషయం తెలిసిన దేవతలందరూ భయపడ్డారు. ఇలాగే కొనసాగితే పార్వతి నిజంగానే ప్రాణాలు వదిలేస్తుందని భావించారు. అప్పుడు దేవతలందరూ కలిసి ఒక ఉపాయం చెప్తారు.
శివుడి మనసులో ప్రేమను పుట్టించాలి, అందుకోసం కామదేవుణ్ణి పంపించాలని చెప్తారు. అప్పుడు కాముడు పువ్వుబాణం వేశాడు. శివుడి హృదయంలో కదలిక వచ్చింది. కాని తన తపస్సు భంగమైందని కోపంతో శివుడు మూడో కన్ను తెరిచాడు. ఒక్క క్షణంలో కామదేవుడు బూడిదైపోయాడు. అప్పటికీ శివుడు పెళ్లికి ఒప్పుకోలేదు. అప్పుడు ఇక బ్రహ్మ, విష్ణువు అందరు దేవతలు హిమవంతుడి దగ్గరకు వచ్చి ఇలా అంటారు. ఓ రారాజా, నీ కూతురు సాధారణమ్మాయి కాదు. ఆమె సాక్షాత్తు ఆదిశక్తి. శివుడికి అర్ధాంగి అవ్వడానికే పుట్టిందని చెప్తారు. ఆ మాటలు విన్న క్షణం హిమవంతుడు తలవంచాడు. హిమవంతుడు అడవిలోకి వెల్గా కిరీటం అన్నీ దించేసి తపస్సులో ఉన్న పార్వతిని చూశాడు. ఆమె శరీరం కృశించిపోయింది. కళ్ళలో మాత్రం అగ్ని వెలుగుతోంది. అప్పుడు తండ్రి తన కూతురు చేతులు పట్టుకుని, ఈ తండ్రి ఓడిపోయాడు, నీ గెలుపే నాది, నువ్వు చెప్పినట్లే శివుడికే నిన్ను ఇస్తానని మాట ఇస్తాడు. నారదమహర్షి శివుడి దగ్గరికి వెళ్ళి పార్వతీ తపస్సు గురించిన వార్త తీసుకెళ్లాడు. అప్పుడు శివుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి ఇలా అంటాడు. శివుడు పిచ్చివాడు, బూడిద పూసుకున్నాడు, భూతాలతో తిరుగుతాడు, అటువంటివాణ్ణి ఎందుకు కోరుకుంటున్నావని అడుగుతాడు. ఈ మాటలకు పార్వతి కోపంతో కంపిస్తుంది. అప్పుడు పార్వతి ఏమంటుందంటే, శివుడు అందరికి తండ్రి, అతన్ని దూషించేవాడు నన్ను కూడా అవమానించినట్లే అని చెప్తుంది. ఆ క్షణమే ఆ బ్రాహ్మణుడు అదృశ్యమయ్యాడు. సాక్షాత్తు శివుడే దర్శనమిచ్చాడు. పార్వతి నేలపై తన తలవంచి నమస్కరిస్తుంది. నారదుడు సంతోషంతో తన వీణ మ్రోగిస్తూ, ఈ పెళ్లి కేవలం ఇద్దరిది కాదు, మూడు లోకాల భవిష్యత్తు, ఇక ముహూర్తం ఖరారు చెయ్యండని చెప్తాడు. ఆ రోజు శివుడు వరుడిగా బయల్దేరాడు. కాని అది దేవలోకం ఊహించిన వరుడి పెళ్లైతే కాదు. ఎందుకంటే శివుని ముందు నంది, భూతాలు, ప్రేతాలు, గణాలు, అగ్ని కన్నులతో గణాలు, డమరుకాల శబ్దం భూమిని కంపించింది. ఈ దృశ్యం చూసి మేనకాదేవి భయంతో మూర్చిపోయింది. ఇలాంటి వరుడికి నా కూతుర్ని ఎలా ఇస్తానని బాధపడింది. అప్పుడు పార్వతి తన తల్లి చెయ్యి పట్టుకొని ఇలా అంటుంది, అమ్మా, శివుడు శ్మశానవాసి కాడు, అతను సృష్టి నివాసి. ఆయన దగ్గర పూలమేడల్లేవు, కాని మూడు లోకాలకు ఆశ్రయముంది. నేను రాజమహల్ వదిలి వెళ్తున్నానని బాధపడకు. నేను ఇప్పుడు సృష్టి హృదయంలోకి వెళ్తున్నానని చెప్తుంది. పార్వతి ఈ మాటలు అన్న క్షణంలో మేనకాదేవి గుండె కరిగిపోయింది. ఆమె చేతులు కంపించాయి. కళ్ళలో భయం కాదు, గర్వం పొంగిపోయింది.
నా కూతురు ఇప్పుడు రాణి కాదు, ఆదిశక్తని. ఆమె కన్నీళ్లు తుడుచుకుని శివునితో పెళ్లికి ఒప్పుకుంటుంది. మండపం సిద్ధమైంది. అగ్నిరాజు సాక్షిగా నిలిచాడు. బ్రహ్మ మంత్రాలు చదువుతున్నాడు. హిమవంతుడు వధువు చేతిని శివుడి చేతిలో పెట్టి ఇలా అంటాడు, ఇక ఈ క్షణం నుంచి నా కూతురు నీదే అని చెప్తాడు. అగ్ని చుట్టూ సప్తఫేరాలు, దేవతల పుష్పవర్షం ఆకాశం నుంచి, గంగ జలధార. ఆ క్షణమే శక్తి మరియు శివుడు ఒక్కటయ్యారు. వివాహం అయిన వెంటనే శివుడు పార్వతిని తనలో ఐక్యం చేశాడు. అర్ధనారీశ్వర రూపం, సగం శివుడు, సగం పార్వతని. అర్థం: శివుడు లేక శక్తి లేదు, శక్తి లేక శివుడు లేడు. ఈ పెళ్లి రాజకుమార్తె సన్యాసి పెళ్లి కాదు. ఇది ప్రేమ, తపస్సు, త్యాగం, పరీక్ష, విజయం అన్నిటిని దాటిన అమరమైన బంధం.